హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిన్న ఒక లాంగ్ ఫ్రాక్ అయితే చూపించాను కదండి, దాని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. పై పార్ట్ అండి, పై పార్ట్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్, పైన కింద ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను, 15 ఇంచెస్. ఇలా మార్కింగ్ చేసుకుని స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్, 6 ఇంచులు తీసుకున్నాను. అలాగే ఆర్మ్ డౌన్ కూడా అది 6 ఇంచులు తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదే 6 ఇంచుని కొంచెం పక్కకి ఇలా మార్క్ చేసుకోవాలండి, లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం. ఇప్పుడు స్కేల్తో ఇలా మార్క్ చేసుకుందాం స్ట్రైట్గా. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులతో మార్కింగ్ వేసుకుని ఆర్మ్ కరువు స్కేల్ ఉండిద్ది కదండి, ఆ స్కేల్తో ఇలా రౌండ్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి. వదిలేసేసి ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. నాలుగు పార్ట్ల మీద నాకు 9 ఇంచెస్ వచ్చింది. 9 ఇంచెస్ అలా మార్క్ చేసుకుని ఆర్మ్ లూజ్ ఒకసారి చూసుకున్నాను, 7.5 ఇంచులు సరిపోయింది. తర్వాత 2 ఇంచులు అనేది ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.75 పెట్టుకున్నానండి. ఫ్రంట్ నెక్ ఇది. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5, 7 ఇంచులు పెట్టుకుంటే మనకి ఇంకొంచెం డీప్ అనిపించింది. 7 ఇంచులు కూడా బాగానే ఉండిద్ది. నేను వచ్చేసి పైకే పెట్టాను 6.5. ఇప్పుడు వచ్చేసి కింద ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ప్రిన్సెస్ కట్ మార్కింగ్ కోసం ఫస్ట్ వచ్చేసి కింద 3 ఇంచులు పెట్టాలండి. కింద వచ్చేసి, పైన వచ్చేసి 4 ఇంచులు. మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు, 10.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేశారండి. కింద నుంచి అయితే ఒక 4 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. వేసిన తర్వాత కింద 3 ఇంచులు మార్కింగ్ వేసాం కదా, అటు సైడ్ 1 ఇంచ్, ఇటు సైడ్ 1 ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకుని ఇటు సైడ్ 1 ఇంచుని అక్కడ మనం 10.5 ఇంచులు మార్కింగ్ వేసిన దగ్గర డాట్ ఉంది కదా, దానికి ఇలా మార్క్ చేసేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకోవాలండి. స్కేల్ తీసుకుని ఇలా మార్క్ వేసుకోవాలి ఆర్మ్కి. అలాగే మెయిన్ డాట్ మిడిల్లో డాట్ ఉంది కదా మనది సెంటర్ డాట్, ఆ డాట్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్లో వచ్చి ఒక 3/4 ఇంచు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సైడ్న 2 ఇంచులు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్నాను. కింద వచ్చేసి నడుములో 8 ఇంచులు, పైన 9 కదండి, కింద వచ్చేసి 8 ఇంచులు ప్లస్ 2 ఇంచులు కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇది నడుము లూజ్ 2 ఇంచులు కదా, అదే కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాను. అలాగే ఎక్స్ట్రా కింద ఖర్చు కోసం 2 ఇంచులు అండి, ఖర్చు కోసం మార్కింగ్ వేసాం కదా, ప్రిన్సెస్ కట్ కాబట్టి కింద 2 ఇంచులు మార్కింగ్ వేసాను ఎక్స్ట్రా, పైన వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ లైన్ అనేది గీసేసాను. ఎందుకంటే ప్రిన్సెస్ కట్లోకి ఇలాగా డాట్కి ఖర్చు పోయిద్ది కాబట్టి ఆ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం. పైన వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ని కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. అదే మనం నార్మల్గా అయితే కింద డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే సరిపోయిద్దండి.
అలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ అనేది అప్పుడే కట్ చేయకూడదు. మనం 4 ఫోల్డ్స్ వేసుకుని కట్ చేసుకున్నాం, మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇలాగా ఒక ఫోల్డింగ్ అనేది తీసేయాలండి పక్కకి. చూసారా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ విడిగా బ్యాక్ పార్ట్ విడిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ రౌండ్ నెక్కేనండి. బ్యాక్ వచ్చేసి ఆ రౌండ్ నెక్ని 2.75 కదా నెక్ విడ్త్ వచ్చేసి ఇలా 2.75 మార్కింగ్ వేసుకుని కింద కూడా అది 2.75 మార్కింగ్ వేసుకుని బ్యాక్ లెంత్ వచ్చేసి నేను నెక్ లెంత్ వచ్చేసి 5.5 6 పెట్టానండి. 5.5 కదా 6 ఇంచులు పెట్టాను. పెట్టి ఇలా రౌండింగ్ తీసుకుని కట్ చేసేసాను. ఫ్రంట్ నెక్ ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేసేసానండి, పక్కన పెట్టేసాను కట్ చేసి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఇలా కింద కొంచెం కరువు ఉంటే అది తీసేసాను. తీసేసి ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను, పైపింగ్ వేస్తాను కాబట్టి. ఇప్పుడు లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను పైన ఖర్చుతో కలిపి. 7.5 కదా, ఇది చిన్న బ్లౌజే కాబట్టి 3 ఇంచులు అనేది డౌన్ తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇలా 7.5కి మార్కింగ్ వేసేసుకుని ఆర్మ్ డౌన్ 7.5 కదా ఇలా మార్క్ వేసేసుకుని హ్యాండ్తోనే కర్వ్ అనేది తీసేసాను సింపుల్గా. చక్కగా ఇలా హ్యాండ్తోనే కర్వ్ వచ్చేసింది. చిన్న హ్యాండ్స్కి అయితే మరీ ఈజీ అండి. ఇలా తీసేసి ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసేసుకుని కట్ చేసేసుకున్నాను హ్యాండ్ లూజు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్లో లోతు తీస్తున్నాను చూడండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేటట్టు తీసుకున్నానండి. ఫ్రంట్ వచ్చేసి కనిపించట్లేదు దీని మీద. ఇది వచ్చేసి లైనింగు క్రేప్ అండి, అందుకని కాటన్ అయితే చక్కగా కనిపించేది మీకు. క్రేప్ లైనింగ్ కదా, అందుకని ఎంత మార్కింగ్ వేసినా కానీ సరిగ్గా కనిపించట్లేదు. అప్పటికి నేను 2-3 సార్లు గీస్తున్నాను, కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అండి, కింద పార్ట్ ఇది. కింద పార్ట్ లైనింగ్ కట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కింద పార్ట్ లైనింగ్ వచ్చేసి 2.5 మీటర్లు తీసుకున్నాను. తీసుకుని ఇలా 4 ఫోల్డ్స్ వేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి. మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ 40 ఇంచెస్ ఉందనుకోండి, 38 ఇంచులు తీసుకోవాలి. అలా 38 ఉంటే 36 ఇంచులు తీసుకోండి, అలా సరిపోయింది. పైన వచ్చేసి ఇప్పుడు ఇలా లెంత్ మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసాం కదా. పైన నడుము దగ్గర వచ్చేసి మనకి పై పార్ట్ ఉంది కదండి, పై పార్ట్ ఎంత అయితే తీసుకున్నామో అంతే ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగా చివరి వరకు క్రాస్గా మనం టేప్ అయితే పెట్టుకుని మార్కింగ్ వేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి క్రాస్గా అండి. చూడండి ఇలా, ఇదిగోండి ఇలాగా క్రాస్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సైడ్న 2 ఇంచుల వరకు ఆ పైన మూల ఉంది కదా, ఆ కోపును అనేది ఆ 2 ఇంచులు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. కొంచెం ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది శారీ అండి, టిష్యూ శారీ. ఈ శారీ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ ముక్కలు ఉన్నాయి కదా, దీన్ని వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి నీట్గా. వన్ సైడ్ నుంచి ఇలా పెట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్.
ఇలాగా ఫ్రంట్ పార్టు అలాగే ప్రిన్సెస్ కట్ పీసెస్ ఇలా పెట్టేసుకున్నాను. నీట్గా పెట్టేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ నీట్గా చూడండి, ఇలా నీట్గా చక్కగా కటింగ్ చేసేసుకోవాలి. గొంతు అనేది కొంచెం సరిగ్గా లేదండి, జలుబు చేసింది నాకు 4 డేస్ నుంచి, గొంతు కొంచెం బాగోలేదు, అడ్జస్ట్ చేసుకోండి. అందుకే కొంచెం వాయిస్ అనేది తేడాగా వచ్చింది. ఇలాగ నీట్గా మొత్తం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, కట్ చేసేసుకోవాలి. ఇలాగ కట్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాము. నేను ఎక్స్ట్రా పీసులు కూడా ఉంటే ఒకేసారి ఇలా కట్ చేసుకున్నట్టు మిషన్ మీద ఎక్కినా కానీ మనం కట్ చేసేసుకోవాలి కదా స్టిచ్ చేసేటప్పుడు, అందుకని నేను ఇప్పుడే నీట్గా కట్ చేసేస్తున్నాను కొంచెం. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి నేను హిప్ బెల్ట్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలాగే దీనికి పైపింగ్, ఓన్లీ పైపింగే వేస్తాను గోల్డ్ కలర్తో. శారీలో టిష్యూ శారీ కదా, గోల్డ్ మిక్స్ అయ్యింది కదా అది, నేను గోల్డ్ కలర్తో పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. పైపింగ్ వేసిన తర్వాత పైపింగ్ పక్కనే నేను అనేది ఒక డిజైన్ అనేది అంటిస్తాను, కుందన్స్తో ఒక డిజైన్ అనేది అంటిస్తాను. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. ఎలా వేసుకోవాలి అనేది కూడా చెప్తాను. అంటించిన తర్వాత కూడా లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను, చూస్తారు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇలాగ 4 ఫోల్డ్స్ వేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని వేసుకున్న తర్వాత ఇలా కింద హెచ్చు తగ్గులుగా ఉంది కదా, దాన్ని వచ్చేసి ఇలా కట్ చేసి తీసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకున్నాను. దీనికి అనేది అతుకులు పడలేదండి, 7.5 కదా ఆర్మ్ లూజ్ వచ్చేసి, అందుకని అతుకులు పడలేదు. ఇప్పుడు వచ్చేసి శారీ మొత్తాన్ని ఇలా 4 ఫోల్డ్స్ అనేది వేసుకున్నాను. 4 ఫోల్డ్స్ వేసుకున్న తర్వాత ఇంకోండి, ఇక్కడ మన ఒక సైడ్ వచ్చేసి ఓపెన్ సైడ్, వన్ సైడ్ వచ్చేసి క్లోజ్ సైడ్ ఉండిద్ది కదా. 4 ఫోల్డ్స్ వేసిన తర్వాత ఇలా పెట్టుకున్న తర్వాత మనకి పై పార్ట్ ఉండిద్ది కదండి, దాన్ని మనం front part princess cut cut చేసేసాం కాబట్టి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని అక్కడ మూలన ఒక ఫోల్డ్ అయితే చేసేయండి. బ్యాక్ పార్ట్ని డబుల్ ఫోల్డ్ వేసి ఉండిద్ది కదా, మనం అలాగే తీసుకుని అక్కడ అలా పెట్టేసేసేయండి. నేను టేప్ పెట్టాను కదా, ఇప్పుడు నేను మామూలుగా అయితే టేప్తో కొలిచి పెట్టేసేసాను బ్యాక్ పార్ట్ తీయకుండా. 8 ఇంచులు కదండి కింద మనకు బ్యాక్ పార్ట్ నడుం లూజు ప్లస్ ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టాము, డాట్ కోసం ఇంకో 2 ఇంచులు పెట్టాము. మనకు అంత అక్కర్లేదండి, డాట్ కోసం పెట్టిన 2 ఇంచులు లోపలికి వెళ్ళిపోయింది మనకి. కాబట్టి 8 ఇంచులకి నేను అక్కడ అలా మార్కింగ్ వేసేసుకుని అక్కడి నుంచి లెంత్ మార్కింగ్ వేసుకున్నాను. మీకు ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ మార్కింగ్ వేసుకోండి. ఎవరికైనా సరే ఫుల్ లెంత్ అయితే సరిపోదండి, ఫుల్ లెంత్ అయితే రాదు. ఒకవేళ వస్తే అది పెద్ద పన్నా అయి ఉండిద్ది. లాంగ్ ఫ్రాక్ ఫుల్ లెంత్గా రావాలంటే ఖచ్చితంగా అతుకులు పడతాయి, జాయింట్ పడిద్ది.
ఇలా సర్వ్ చేసుకోవాలండి నీట్గా. ఇలా సర్వ్ చేసుకుని మనకి లెంత్ ఎంత కావాలో, ఫుల్ అయితే ఫుల్, షార్ట్ అయితే షార్ట్, ఇలా లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. నాకు అనేది ఆ చివర అనేది నేను ఫస్ట్ మార్కింగ్ వేస్తున్నా కదా, అక్కడ అనేది జాయింట్ పడిద్ది. ఇటు సైడ్ పడదు కానీ అటు సైడ్ జాయింట్ పడిద్ది. చిన్న పీసేనండి, పెద్దదేం కాదు, చిన్న పీస్ జాయింట్ పడిద్ది. 4 పీసెస్కి ఇలా చుట్టూ మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇలాగ పైన కింద కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ పైన అక్కడ వచ్చేసి నేను స్ట్రైట్గా కట్ చేశాను కదా, మీరు కొంచెం కరువు వచ్చేటట్టు కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసేసాను నేను. కట్ చేసిన తర్వాత వన్ సైడ్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని కూడా తీసేసానండి. ఇప్పుడు వచ్చేసి ఇది పైపింగ్ క్లాత్. పైపింగ్ క్లాత్ అనేది నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది మీకు అందరికీ తెలిసిందే కదా, యూట్యూబ్లో చాలా కాలం నుంచి ఇలాగ అందరూ పైపింగ్కి క్లాత్ని ఫోల్డ్ చేసి ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారు కదా ముందే. నేను కూడా అలాగే చూశానండి, నేను కూడా అలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా క్రాస్ పీసెస్ అండి, 1 ఇంచ్ ఉండేటట్టు తీసుకోవాలి. ఇలాగ నేను 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ వస్తాయి, 4 పీసెస్ వస్తాయండి క్రాస్ పీసెస్. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక కుట్టు ఉండిద్ది కదా, దాన్ని ఇలా అంటే ఊడిపోయిద్ది ఆ కుట్టు. చూసారా, ఇప్పుడు 4 పీసెస్ వచ్చినాయి, 2 పీసులు కింద పడి మళ్ళీ తీస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసేసుకోండి. క్రాస్గా వచ్చింది కదా ఒక మూలన, ఆ మూలన ఇలా కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నిటిని మనం జాయింట్ చేసుకున్నప్పుడు ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోండి. ఇలా పెట్టుకుని స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చి అలాగే ఎండింగ్లో ఒక రఫ్ ఇవ్వండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలాగా ఒక రఫ్ ఇవ్వండి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేద్దాం. దీని లోపల పైపింగ్ పెట్టాలి. స్టార్టింగ్లో ఇలా చిన్నగా కొంచెం కట్ చేసేయండి క్లాత్ని. ఇదండి పైపింగ్ థ్రెడ్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు చాలా బ్లౌజులకు వచ్చిద్దండి. ఇలాగా పైపింగ్ థ్రెడ్ అనేది ఒక రోల్ తీసుకొచ్చుకుంటే మీకు, నేను వచ్చేసి ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఒక ప్యాకెట్లో 4 బాల్స్ వస్తాయి ఇలాంటివి. నేను వచ్చేసి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. నావి ఆల్రెడీ అయిపోయినాయి, ఒకటే ఉంది ఇంకా, ఇది కాక ఇంకొకటే ఉందండి. ఇలాగ పైపింగ్ థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసేయండి. లోపలికి పెట్టేసిన తర్వాత నేను డబుల్ పాదంతో వేసేస్తున్నాను చూసారా. ఇది పైపింగ్ పక్కనే కుట్టుబడిద్ది. ఇలా థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకుని థ్రెడ్ చివరికి ఉందో లేదో మనం వేలుతో ఇలా చూసుకోవాలండి, పక్కకి వెళ్ళిపోవద్ది, లేకపోతే పక్కకి వెళ్ళకుండా.
ఇలాగ థ్రెడ్ పక్కనే కుట్టుపడేటట్టు మనం చూసుకుంటూ ఉండాలి. సరే, ఇలా మొత్తం క్లాత్ అంతా ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి పైపింగ్ థ్రెడ్ అనేది. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అండి, అందుకని చెప్పి ఇలా 1 ఇంచ్ విడ్త్తో క్లాత్ తీసుకుని పైపింగ్ పెట్టేసి కుడుతున్నాను. అదే నార్మల్గా పైకి కుట్టేటట్టయితే మాత్రం ఇలా కాదండి, ఇంకోలాగా కుట్టుకుంటాను. అది వచ్చేసి వన్ సైడ్ మాత్రమే పైపింగ్ పెట్టి కుడతాను. ఇలా నీట్గా పైపింగ్ కుట్టేసుకోండి. ఇది వచ్చేసి పైపింగ్ వచ్చేసి నేను ఫస్ట్లో నాకు కూడా పైపింగ్ తెలియలేదండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఉండేటట్టు విడుతూ, ఒక పావు ఇంచు సరిపోతుందండి. మనం హాఫ్ ఇంచు కూడా పెట్టుకోకూడదు, లేకపోతే మన లోపల తిరగటానికి కొంచెం ప్రాబ్లం అయిద్ది. ఎప్పుడైనా సరే ఇన్విజిబుల్గా పైపింగ్ వేసుకోవాలనుకుంటే పావు ఇంచు క్లాత్ పెట్టుకుంటే సరిపోయిద్ది, తక్కువ క్లాత్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ నీట్గా మొత్తం కట్ చేసుకుంటున్నాను. నిన్న నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేసి ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. దాంట్లో నన్ను ఒకళ్ళు అయితే అడిగారు, ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, అక్క నేను మీలాగా ట్రై చేశాను, ఎంత ట్రై చేసినా కానీ ఇంత మీ అంత సన్నగా పైపింగ్ అయితే రావట్లేదని చెప్పారు. నాకు ఫస్ట్లో రాలేదండి, నాకు కూడా తెలిసేది కాదు. నేను షాప్లోకి వెళ్ళి పైపింగ్ క్లాత్ కొనుక్కొచ్చుకున్నాను. కొనుక్కొచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే పైపింగ్ క్లాత్ ఇవ్వండి అని అడిగాను నేను, అంతే. వాళ్ళు నాకు వచ్చేసి పెద్ద లావుగుండే థ్రెడ్ వచ్చేసి ఇచ్చేశారు. దాన్ని తీసుకొచ్చి నేను పైపింగ్ అలా యాజ్ టీజ్ వీడియోలో ఇలాగే యూట్యూబ్లో చూసి యాజ్ టీజ్ వాళ్ళు ఎలా వేసారు అలాగే వేశాను. కానీ చాలా లావుగా వచ్చింది. ఏంది ఇంత లావు వచ్చింది, అందరికీ సన్నగా వచ్చింది, నాకే ఎందుకు లావుగా వచ్చింది అనుకునేదాన్ని నేను. తర్వాత వచ్చేసి మళ్ళీ నేను ఇంకో షాప్కి వెళ్ళి పైపింగ్ థ్రెడ్ ఇవ్వండి సన్నది అని అడిగాను. అడిగితే వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఇది కాకుండా ఇంకో కొంచెం సన్నది అయితే ఇచ్చేసారు. ఇస్తే నేను దాన్ని తీసుకొచ్చి వేశాను. కొన్ని రోజులు అదే వేశాను. అదే వేసినా కానీ వేరే వాళ్ళ దగ్గర ఏమన్నా కొంచెం ఇంకా సన్నగా వచ్చేది, నాకు కొంచెం లావుగా వచ్చేది. అయినా ఏంది ఇదే కదా సన్న థ్రెడ్, ఇదే కదా అందరు దీంతోనే కదా వేస్తున్నారు, అందరికీ సన్నగా వస్తుంది, నాకు ఎందుకు లావుగా వస్తుంది అనుకునేదాన్ని. కానీ కాదని మళ్ళీ నేను షాప్కి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు షాప్కి వస్తారు కదా, అలా వేరే వాళ్ళు షాప్కి వచ్చినప్పుడు నేను అడిగానండి. అడిగితే వాళ్ళు అన్నారు ఇంకా సన్నది ఉండిద్దండి అని అన్నారు. అందుకని చెప్పి ఇది కాదండి, ఇంకా సన్నది ఇవ్వండి, చాలా సన్నగా ఉండేది ఇవ్వండి పైపింగ్ థ్రెడ్ అని అడిగాను. అడిగితే అప్పుడు ఇచ్చారండి నాకు. అప్పుడు ఇస్తే నేను ఇంకప్పుడు ఒక ప్యాకెట్ ప్యాకెట్ తీసుకున్నాను. అప్పుడు తెలిసిందండి నాకు కూడా, అప్పుడు దాకా తెలీదు. ఇప్పుడు వచ్చేసి ఇలా లైనింగ్ మీద పైపింగ్ అనేది ఇలా వేసుకుని పెట్టేసుకోవాలి, కుట్టుకోవాలండి. లైనింగ్ మీద పెట్టుకుని కుట్టుకున్న తర్వాత ఇలాగ పైపింగ్ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఈ పైపింగ్ క్లాత్ అనేది ఇలా లోపలికి లేదట్టు ఇలా పెట్టుకుని పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ పక్కనే పడిపోయిద్దండి మీకు ఆటోమేటిక్గా.
ఇలా పైపింగ్ పక్కనే పడిపోయిద్ది. ఇలా నీట్గా సర్చ్ చేసుకుంటే మనకి ఇలా పైపింగ్ పక్కనే కుట్టుపడేటట్టు స్టిచ్ చేసుకోవాలి. లోపల ఎగస్ట్రా వీనెక్ పెట్టాం కదా, ఇప్పుడు ఈ లోపల ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ విఏ షేప్ ఉంది కదా, ఆ షేప్ దగ్గర మాత్రం 2-3 టక్స్ అనేది ఇచ్చుకోండి. 1 టక్ కాదు, ఒక 2-3 టక్స్ అనేది ఇవ్వండి. అలాగే ఇక్కడ కూడా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేది పెట్టండి. పెట్టేసిన తర్వాత ఈ లైనింగ్ అనేది ఇప్పుడు లోపలికి తిప్పేయాలి. చూడండి, ఇలాగా ఇలా లోపలికి తిప్పేస్తే పైపింగ్ అనేది ఇలా బయటికి కనిపిస్తుంది చూసారా. ఇప్పుడు పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మధ్యలో వేసుకోండి పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా పడకూడదండి కుట్టు. మనం సరి చేసుకోవాలంటే చేత్తో నేను పై ఫ్యాబ్రిక్ని లాగుతున్నట్టు పట్టుకుంటున్నాను, చూస్తున్నారో లేదు మీరు. లేకపోతే మనకు ఇప్పుడు సన్నగా ఉండిద్ది కదా ఈ పైపింగ్ అనేది. మనం కనుక ఇలా క్లాత్ని లాగుతా పట్టుకుని కుట్టకపోతే మాత్రం ఆ పైపింగ్ అనేది మనకు కనిపించదు, క్లాత్ లోపలికి వెళ్ళిపోయిద్ది. మనం పైపింగ్ వేసినా ఆ పైపింగ్ అసలు కనిపించదు, వేసినట్టు అనిపించదు ఇంకా. అందుకనేది నేను పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ని లాగినట్టు పట్టుకుని పైపింగ్ కనిపించేటట్టు పైపింగ్ పక్కనే కుట్టు వేస్తున్నాను. ఇది కూడా చూడండి, చేత్తో నేను లాగుతున్నాను, రైట్ సైడ్ హ్యాండ్తో నేను లాగుతున్నాను, కనిపిస్తుందా మీకు? ఇలాగా ఇలా చిన్నగా లాగినట్టు పట్టుకుంటే అదిగోండి పైపింగ్ ఇలా లోపలికి వెళ్ళిపోయింది. లేకపోతే ఇదిగోండి వి షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా లోపలికి ఇన్విజిబుల్ పైపింగ్ కనిపించకుండా ఖర్చు అనేది ఇలా వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా అలాగే వేసేసుకుని నేను జాయింట్ చేసేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్కి వేసి చూపించాను వీ నెక్ అని చెప్పి. ఇదిగోండి ఇలా బ్యాక్ పార్ట్కి కూడా వేసేసి మొత్తం జాయింట్ చేసేసాను. అలాగే బ్యాక్ డాట్స్ కూడా వేసేసాను. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ కదా, దీన్ని జాయింట్ చేయడం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్కి పైపింగ్ వేసాం కదా, ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ కదా, సైడ్ పీసెస్ ఉంటాయి కదా ప్రిన్సెస్ కట్వి, ఇప్పుడు ఆ పీసెస్ని కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదండి, మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చునంతా ఇలా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్రిన్సెస్ కట్ ఇవి ఈ పీసెస్ని అనేది ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. చుట్టూ ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలి.
మనం కట్ చేస్తే మాత్రం చూసుకుని కుట్టుకోవాలండి. ఒక పీస్ అటు ఒక పీస్ అనేది ఇటు వచ్చేటట్టు. చూడండి, నేను ఇప్పుడు ఇంకో పీస్ కుడుతున్నాను. ఇలాగ చూసుకుని వేసుకోవాలి, ఒక పీస్ అటు ఒక పీస్ ఇటు ఇలా వచ్చేటట్టు. ఇలా రెండు పీసులు జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇంకో పీస్ కదా, ఈ పీస్ని కూడా ఇలా నీట్గా జాయింట్ అనేది చేసేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత నీట్గా ఎక్స్ట్రా క్లాత్ ఉండేది కదండి, ఈ క్లాత్ అనేది నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కట్ అవ్వకూడదండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ అవ్వకుండా ఎక్స్ట్రా క్లాత్ వాటికి ఇలా కట్ చేసేసుకోవాలి 2 పీసెస్. ఇప్పుడు వీటిని వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేసుకుంటామేనండి. ఏదైతే సైడ్ చూసుకోవాలి మీరు ముందే, లేకపోతే మీరు కట్ చేసుకున్నప్పుడే వెంటనే టక్స్ పెట్టేసుకోండి. ఎక్కడంటే ఇక్కడ మనకు ఇప్పుడు చెస్ట్ పార్ట్ వచ్చే సైడ్ ఉంది కదా, చెస్ట్ పార్ట్కి కటింగ్ చేసిన వైపు అక్కడ అనేది టక్స్ పెట్టేసుకున్నారంటే ఈ టక్స్ వచ్చేసి చెస్ట్ పార్ట్ వైపుకి ఇది అని చెప్పి మీకు గుర్తుండిద్ది, ఒక గుర్తు. ఇలాగా చూసారా, ఇలా చివరి వరకు ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకుని అలాగే డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇలా 2 కుట్లు వేసేసుకుని తీసేయటమే. అటు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇలాగే కుట్టేసిన తర్వాత ఇలా వచ్చేసింది. ఇది బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను. షోల్డర్లు ఇలా షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. 2 కుట్లు వేసుకోవాలి. షోల్డర్లు కూడా గట్టిగా ఉండిద్దండి. ఇప్పుడు ఇటు సైడు ఇలా మనం కట్ చేసేటప్పుడు ఎంత ఖర్చు అయితే పెట్టామో అంత ఖర్చుతోనే స్టిచ్ అనేది పడాలండి. ఎక్కువ పడింది అనుకోండి మన క్లాత్ తగ్గిపోయిద్ది, తక్కువ పడినా కానీ లూజ్ వచ్చింది. అందుకని చెప్పి కరెక్ట్గా పెట్టుకుని మనం షోల్డర్ దగ్గర కూడా ఇలా కుట్టుకోవాలి హాఫ్ ఇంచ్ విడ్త్తో. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పైపింగ్ వేయాలి కదా, ఇప్పుడు హ్యాండ్స్కి పైపింగ్ వేద్దాం. అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్స్ డాట్స్ వేసేసాను. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా మిడిల్లో అనేది ఒక టక్ పెట్టుకోండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఎందుకంటే మనం కింద పార్ట్లు జాయింట్ చేసేటప్పుడు అక్కడ మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. అటు సైడ్ ఇటు సైడ్ ఎంత ఖర్చు ఉందని మనకు తెలిసిద్ది కదా, అందుకని చెప్పి మిడిల్లో అనేది ఒక డాట్ అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్గానే వేస్తున్నాను పైపింగు. ఇదిగోండి, ఇలా పెట్టి లైనింగ్ మీద ఇలా పైపింగ్ పక్కనే ఒక కుట్టు వచ్చేటట్టు వేసేసేయండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ మీద వేయాలండి. ఇలాగా పైపింగ్ పక్కనే 2 హ్యాండ్స్కి కుట్టేసాను నేను ఒకేసారి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పైపింగ్ క్లాత్ లోపలికి వెళ్ళేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలాగా మనకు కుట్టిన కుట్టు కనిపించింది కదా, అదే కుట్టు మీద ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మీద మనం కుట్టిన ఫస్ట్ కుట్టిన కుట్టు కనిపిస్తుంది కదా, అదే కుట్టు మీద ఇంకో కుట్టు వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, దీని వచ్చేసి నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇదైనా అంతే, లోపలికి తిప్పేసి లైనింగ్ని ఇలాగా పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో కుట్టబడేటట్టు కుట్టుకోవాలండి. చూడండి వీడియోలో సరిగ్గా నేను అనేది క్లాత్ అనేది పట్టుకుని లాగుతున్నాను. అలాగే కింద లైనింగ్ని కూడా సరి చేస్తున్నాను, ఎందుకంటే లేకపోతే లైనింగ్ అనేది పైపింగ్ దగ్గరకు వచ్చేసింది, లోపల వైపు కూడా కనిపించకుండా. ఇలా నీట్గా కుట్టేసిన తర్వాత లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇవన్నీ మీకు తెలిసినవే అనుకోండి, బట్ నేను వీడియోలో చేసేటప్పుడు ఇలా పెట్టేసిస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చి మిడిల్లో టక్ ఇచ్చేసాను చిన్నది. అలాగే క్రాస్ తీసిన వైపు కూడా ఒక టక్ అనేది ఇచ్చేసేసాను. ఇలా చుట్టూ కుట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేద్దాం. నేను ఒక హ్యాండ్ అనేది జాయింట్ చేస్తాను చూడండి. మిడిల్ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోవాలి. క్రాస్ అనేది ఫ్రంట్ సైడ్ రావాలి. ఇలా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుని మనం ఎటు సైడ్ అయితే క్రాస్ తీసుకున్నామో ఆ హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ పార్ట్ వైపుకి రావాలి. ఇలాగా వన్ సైడ్ అయిపోయిన తర్వాత ఇంకో సైడ్న స్టార్ట్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫుల్గా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఎండ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకో కుట్టు కుట్టేసుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ జాయింట్ చేసేసాను. ఇలా పై పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, పై పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి కింద పార్ట్ అండి, కింద పార్ట్ జాయింట్ చేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసాను, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్. దీన్ని కూడా మనకు లోపల ఖర్చు కనిపించకుండా కుట్టుకుంటున్నాను నేను, ఎందుకంటే మన దగ్గర ఓవర్లాక్ లేదు కదా గుచ్చుకుని ఇది నార్మల్గా కుట్టుకుంటే, అందుకని చెప్పి నేను గుచ్చుకోకుండా ఉండడం కోసం ఇలాగా ఖర్చు అనేది లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి లోపలికి వెళ్ళిపోయేటట్టు ఇలా ఇన్విజిబుల్గా కుడుతున్నాను. మిడిల్లో కూడా ఫస్ట్ వచ్చేసి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని మిడిల్లో చూసుకుని ఇలాగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక పాదం ఇంచండి, అంటే ఒక హాఫ్ ఇంచు, మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా పైన కింద, అదే హాఫ్ ఇంచ్తో ఇలాగా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి.
చూడండి ఇలాగా మీరు ఇదే ఫ్యాబ్రిక్తో సిల్క్ అయినా కాటన్ అయినా కుడతారు కదా, ఎందుకంటే మనం క్రాస్గా కదా తీసుకుని కట్ చేసింది. మీరు సాగదీయకూడదండి, సాగదీస్తే మాత్రం క్లాత్ సాగిపోయిద్ది. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది సాగదీయకూడదు. సాగదీస్తే మళ్ళీ ఎక్కువ ఎక్కువ వచ్చిన తర్వాత మీరు ముడత ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి వచ్చింది, అక్కడ ముడతలు ముడతలుగా కనిపించింది, అందుకని సాగదీయకూడదు. ఇప్పుడు వచ్చేసి దాన్ని ఇలాగా పై వైపు తిప్పి దాన్ని లోపల వైపుకి పెట్టాలండి. ఇప్పుడు లోపల నుంచి పై వైపు నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేశాను కదా, అప్పుడు కింద వైపు నుంచి లైనింగ్ సైడ్ వైపు నుంచి ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేశాను. చూసారా, ఇదిగో లోపల సైడ్ ఖర్చు కింద కనిపించట్లేదు ఇలాగా. ఇప్పుడు పై వైపు నుంచి ఇలాగ వచ్చింది, తిప్పేస్తే రెండు సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా జాయింట్ చేసేసుకుంటామే. ఇప్పుడు నేను మీకు చూపించలేదు కదా ఇందాకలో, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం ఇలాగా నడుము దగ్గర కటింగ్ చేసేసుకున్న తర్వాత కింద అనేది జాయింట్స్ పడతాయి అని చెప్పాను కదా, అదేనండి జాయింట్స్. ఇక్కడ జాయింట్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా లెంత్ అనేది చూసుకోవాలండి. లెంత్ అనేది చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకుని ఇలాగా మనం ఎక్కడి వరకు అయితే పెట్టుకున్నామో జాయింట్ అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఒకసారి కట్ చేసుకుని అప్పుడు మనం జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ అండి. హ్యాండ్ లూజు ఇలాగా హ్యాండ్ లూజ్ చూసుకుని అక్కడ ఒక రఫ్ ఇచ్చేసి కొంచెం దూరం కుట్టిన తర్వాత మళ్ళీ ఆర్మ్ లూజ్ అండి 7.5, అక్కడ 7.5 పెట్టుకుని ఇలాగా నడుము దగ్గరకు వచ్చేసరికి మనం ఎంత ఖర్చు అయితే పెట్టుకున్నామో అంతే ఖర్చుతో నడుము దగ్గర వరకు కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలాగా నడుము దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ ఆపేసేయండి. ఆపేసేసి ఇలాగన్నీ సరి చేసుకోండి. Back part lining fabric main fabric, అలాగే front part lining fabric main ఫ్యాబ్రిక్ని ఇలా సరి చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక 4-5 ఇంచులకి కిందకి మార్కింగ్ వేసి సైడ్ నుంచి ఒక 1 ఇంచ్ మార్క్ వేయండి. అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ అనేది వేసేసి అక్కడ వరకు రఫ్ ఇచ్చి తీసేసేయండి. థ్రెడ్ అనేది తీసేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాగా లైనింగ్ అనేది పక్క జరిపేయండి, కిందది పైది జరిపేసిన తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను నేను, ఎందుకంటే పీసులు రాకుండా ఉంటాయి అందుకని చెప్పి ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసేసాను. అలాగే లైనింగ్ కూడా అంతే. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టేసినాం కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి నెట్టేసేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని 2 మడతలు వేసేసి కుట్టేసేసాను. కుట్టేసిన తర్వాత ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చిందండి. దీనికి ఇంకా నేను కుందన్స్ అనేవి అంటించిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫైనల్ లుక్. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel friends. చూసారా ఇలా నీట్గా వచ్చింది ఫ్రంట్ నెక్, ఇది ఒక పైపింగ్, అలాగే hands, princess cut, umbrella cutting. కింద వచ్చేసి సన్నగా నేను ఫోల్డింగ్ చేసి కుట్టానండి. మీకు నచ్చితే జిగ్జాగ్ చేసుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను సన్నగా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుని కుట్టేసేసాను.
అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.